Shreya Reddy garu used to do what call it, V J in V T V, V V channel, V S S Music, right? నాకు ఇప్పుడు I could not place you there సడన్గా. ఇప్పుడు మన ఆ, ఇందాక మీరు కంపేర్ చేస్తూ ఉంటే సుష్మా గారు అంటుంటే గుర్తొచ్చింది నాకు. ఆవిడ ఒక ఫైటరే ఉన్నారు. ఆవిడని కూర్చోబెట్టి ఫుల్ ఫుల్ యాక్షన్ సినిమా తీసేయచ్చు. అంటే నేను కూడా అలాంటి ఎక్సర్సైజ్ చేయలేను. బాక్సింగ్ బ్యాగ్కి తలకిందలుగా కూర్చోబెట్టి చూ చూస్తూ ఉంటే, చూస్తుంటే ఎంత టఫ్ ఎక్సర్సైజ్, ఇవి ఎలా చేస్తాను అనుకునేవాడిని. ఇవి సింగిల్ హ్యాండ్ పుషప్ చేసేస్తుంటారు, డబుల్ ఇట్లా బొట్టనవేలుతో పుషప్ చేసేస్తూ ఉంటారు. ఇవన్నీ పక్కన పెడితే ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీ, చాలా బలమైన వ్యక్తిత్వం ఉన్న ఆవిడ, whom an actor who has a great self respect and who demands respect because of her conduct and a great performer. అంటే ఆవిడ స్క్రీన్ ప్రజెన్స్ is excellent. అంటే డిమాండ్ చేస్తే ఆవిడ స్క్రీన్ ప్రజెన్స్. అంటే writers feel like writing something about her, like improvising something about her. అలాంటి శ్రేయారెడ్డి గారికి తో యాక్ట్ చేసినందుకు మనస్ఫూర్తిగా I'm grateful to you for being a part of this film. And ఇలాంటి కథకి సుజిత్ కథగా సుజిత్ గారు కథ చెప్తున్నప్పుడు నాకు ప్రియాంక గారికి గురించి ఇప్పుడు సాఫ్ట్ ఉంటుంది, ఒక ట్రెడిషనల్గా ఉంటుంది. Priyanka Mohan గారి గురించి చెప్పినప్పుడు ఫస్ట్ వెళ్ళగానే సీన్ ఏంటంటే కటానా స్ట్రైట్ అవే నా ఓజీ ఫిలిం ఏంటంటే Priyanka Mohan గారితో స్టార్ట్ అయింది కథ. ఒక భార్యాభర్తల మధ్య ఎలా ఉంటుంది. నాకు చాలా జనరల్గా ఇలాంటి సీన్స్ నేను అవాయిడ్ అంటే అవాయిడ్ చేయను, కానీ నాకు సరిగ్గా చేయలేని ఒక భావంతో చేయను. బట్ సుజీత్ చెప్పిన బేసిక్ ఏంటంటే ఈ ఈ భార్యాభర్తల మధ్య ప్రేమ కథ ఎంత బాగుంటే నాకు ఈ గ్యాంగ్స్టర్ డ్రామాని అంత చేయగలను. అందువల్ల నాకు గివ్- మీరు కూర్చోబెడతారు అడిగినవన్నీ ఇబ్బంది లేకుండా చేయగలిగాం. సో అలాంటి అసలు ముందు పరిచయం లేదు, ఏం లేదు, జస్ట్ కూర్చొని జస్ట్ షేక్ హ్యాండ్ ఇచ్చి ఇంట్రడ్యూస్ చేసుకున్నాం. ఆ, ప్రియాంక గారికి just bit improvisation here and there. ఒక సెన్సిటివ్ యాక్టర్, చాలా ఈ క ఈ కన్మణి పాత్రకి చాలా గొప్ప న్యాయం చేశారు. I cannot imagine other than Priyankaji for Kanmani character, and she's excellent performer. So మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు. And the one and only Arjun Das. అంటే చాలామంది తెలుసో తెలియదు, నాకు అర్జున్ దాస్ అంటే ఇష్టం నాకు.